ఓం శ్రీ గురుభ్యో నమః. చొల్లంగి అమావాస్య రోజున లక్ష్మీ కటాక్షం కోసం ఈ విధంగా ఈ యొక్క దీపాన్ని వెలిగించండి. అఖండమైనటువంటి లక్ష్మీ అనుగ్రహానికి పాత్రులు కండి. ఈ చొల్లంగి అమావాస్య జనవరి ఇరవై తొమ్మిది బుధవారం నాడు ఈ యొక్క పితృదేవతా సంబంధమైనటువంటి తర్పణం, పితృసేవ అయిన తర్వాత మీ గృహంలో మీ దేవతా మందిరంలో ఒక ఇత్తడి ప్లేట్లో లేదా రాగి ప్లేట్లో ఒక మట్టి ప్రమిద, కొత్త మట్టి ప్రమిద తీసుకోండి, శుభ్రంగా శుద్ధి చేయండి. ఆ మట్టి ప్రమిద ఉంచి మట్టి ప్రమిదలో వరిపిండి ఒక స్పూన్ వరిపిండి, ఒక అర స్పూన్ పటికీ బెల్లం పొడి, అలాగే నాలుగు లవంగాల పొడి, ఈ మూడిటిని మిశ్రమంగా తయారు చేసి ఆ మట్టి ప్రమిదలో ఉంచి మట్టి ప్రమిదలో శుద్ధమైనటువంటి నకిలీ కానటువంటి స్వచ్ఛమైనటువంటి కాస్త ఆవునైనా సరే ఆ మధ్యలో ఆ యొక్క వరిపిండి మధ్యలో కాస్త గుంతగా చేసి ఈ యొక్క నెయ్యిని పోసి రెండు సన్నని వత్తులు తీసుకొని లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారి యొక్క మంత్రం చదువుతూ మీరు రెండు వత్తులను కూడా పాము మెలికలాగా వేసి ఈ యొక్క ఆవు నెయ్యిలో ఆ గుంతలో ఉంచి అగరబత్తితో ఆ యొక్క వత్తిని వెలిగించి లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారి యొక్క స్వరూపంగా భావన చేసి పంచోపచార పూజలు, గంధం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం, చిన్న బెల్లం ముక్క, నాలుగు లవంగాలను ఉంచి అక్కడ స్వర్ణాకర్షణ భైరవ మంత్రం, ధనం కావాలి, ధాన్యం కావాలి, స్వర్ణం కావాలి, ఐశ్వర్యం కావాలి, ఆరోగ్యం కావాలి, మంగళయోగం కావాలి, సంపూర్ణ అభీష్ట సిద్ధి లభించాలి, స్వర్ణాకర్షణ భైరవ స్వామి యొక్క సంపూర్ణ కటాక్షం మాకు కలగాలని స్వామివారి యొక్క మంత్రం జపం చేస్తూ సింధూరం కలిపిన అక్షతలతో ఎరుపు రంగు పుష్పాలతో ఆ ప్లేట్లో స్వామివారి యొక్క మంత్రం చదువుతూ అర్చన చేయండి. తదుపరి ఆ యొక్క పూజ అయిన తర్వాత మంగళ నీరాజన సమర్పణ చేసి సాష్టాంగ నమస్కారం చేసి దేవతా సమర్పణం చేయండి. దేవతా సమర్పణ ఒక చిన్న అరివేరంలో లేదా ఒక చిన్న ప్లేట్లో రెండు అక్షతలను, రెండు పువ్వులను, కొద్దిగా నీటిని తీసుకొని ఆ ప్లేట్లో ఈరోజు ఈ యొక్క చొల్లంగి అమావాస్య రోజున నా గృహంలో నా అభీష్ట సిద్ధి కోసం, నా కుటుంబ సభ్యుల అభీష్ట సిద్ధి కోసం, ధనవృద్ధి కోసం, ధాన్యవృద్ధి కోసం, సర్వ మంగళయోగ సిద్ధి కోసం నేను చేసినటువంటి యొక్క సమస్తమైనటువంటి అర్చన, జపం, పూజ సర్వం శ్రీ లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారి యొక్క పాద పద్మాలకు చేరుగాక అని ఒక ప్లేట్లో వదిలిపెట్టండి. దేవతా సమర్పణ అవుతుంది. అయిన తర్వాత ఆ యొక్క నీటిని మీరు తీర్థంగా స్వీకరించండి. అక్షతలను, పుష్పాలను శిరస్సును ధరించండి. ఈ విధంగా మీ కుటుంబ సభ్యులందరూ కూడా ఈ యొక్క తీర్థాన్ని స్వీకరించండి. తీర్థాన్ని స్వీకరించండి, పుష్పాలను శిరస్సును ధరించండి. ఇక్కడితో ఈ యొక్క చొల్లంగి అమావాస్య ప్రత్యేక లక్ష్మీ పూజ సంపూర్ణమవుతుంది. తద్వారా స్వర్ణాకర్షణ భైరవ స్వామి వారి యొక్క సంపూర్ణ అనుగ్రహం పొందవచ్చు.